Hello friends, good morning, happy Sunday. Video late అయిందేంటి అనుకుంటున్నారా? మీకు చూస్తున్నారు కదా, ఇంక ఇవన్నీ వండుకుని ఇలాగ ఎడిటింగ్ చేసుకుని వీడియో షూట్ చేసి ఎడిటింగ్ చేసుకుని మీ దగ్గరికి వచ్చేసరికి ఇంత టైం అయిందండి. సో మార్నింగ్ స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ మా వారు చేశారు, పూరీలు నేను చేశాను. సో ఇప్పుడైతే అందరం కూర్చుని తింటున్నామండి. సండే కదని చెప్పేసి లేట్గానే లేచాను. నేనైతే సెవెన్కి లేచాను. మా వారికి ఎందుకో మెలకు వచ్చేసిందంటే ఫైవ్కి లేచి కూర్చున్నారు, టీ పెట్టుకుని తాగేశారు. ఇదొక బెనిఫిట్ అండి, సండే వచ్చిందంటే నాకు టీ పెట్టి తలనొప్పి తగ్గుతుంది. అదేంటో కానీ టీ పెట్టాలంటే ఎంత బద్ధకంగా ఉంటుందో. మా వారు కూడా అంటారు, అన్నీ చేస్తావు కానీ టీ పెట్టడానికి ఎందుకు అన్నిసార్లు అడిగించుకుంటావని. అదేంటో ఇంకా టీ పెట్టడం అంటే అదొక రకమైన బద్ధకం అనమాట. ఇంకా రెండు మూడు సార్లు అడిగించుకున్న తర్వాత పెడతాను. అది కూడా మార్నింగ్ రెగ్యులర్ టైంలో పెట్టేస్తానండి. పొద్దున్న లేవగానే పక్కన పెట్టేస్తాను, ఆయన లేవగానే కొద్దిగా వేడి చేసి ఇస్తాను. కానీ సండే వచ్చిందంటే మాత్రం ఆయనకి మామూలు రోజుల్లో మెలకు రాదు, సండే సాటర్డే వస్తే ముందే మెలకు వచ్చేస్తుంది, పడుకుంటాను కూడా ఉండదు. అప్పుడప్పుడు అలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. నేను కూడా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, మామూలు రోజులు అయితే అస్సలు లేవలేను, కానీ సండే వచ్చిందంటే మాత్రం ముందే మెలకు వచ్చేసేది. సో ఇప్పుడైతే పిండి కలిపి పెడుతున్నారు. ఎప్పుడైనా సరే పూరీలు బాగా రావాలంటే పిండి అనేది గట్టిగా నీట్గా కలుపుకుంటేనే వస్తాయంట. కానీ నేను అంత గట్టి కలిపితే నా ఫింగర్స్ నొప్పి వస్తాయండి. అందుకు నా ఆయన చేత కల్పిస్తాను. సండే వచ్చిందంటే ఆయన ఇంట్లో ఉంటారు కాబట్టి చేస్తారు. గట్టిగా గట్టిగా పిసుకుతారనమాట. బాగా గట్టిగా పిసికితే ఎంత బాగా పిసికితే అంత బాగా వస్తాయి కదా. ఇంకోటి వచ్చేసి ఇది వరకు నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు పూరీలు ఎక్కువ పొంగట్లేదని. కొద్దిగా పలుచగా కాకుండా మరీ దలసగా కాకుండా మీడియంగా చేసుకుని హీట్ నూనెలో వేసుకుంటే ఆటోమేటిక్గా అయ్యే పొంగిపోతాయి. నాకు రాదేమో అనుకునేది కానీ ఈ చిన్న టిప్ అయితే అర్థమైంది. సో పిండి అయితే కలుపుతున్నారు. ఇంకా పెద్దోడు లేచాడు. నిన్నంతా ఎంత తలనొప్పి అంటే అన్ని సబ్జెక్టులకి ప్రాజెక్ట్ వర్క్లేనండి. ఫస్ట్ సైన్స్కి, సోషల్కి, హిందీకి, మ్యాథ్స్కి అన్నిట్లు కూడా ప్రాజెక్ట్ వర్కులు. అవన్నీ వాళ్ళకి ప్రాజెక్టుల వర్క్ కాదు, నాకు ప్రాజెక్ట్ వర్క్ కింద అయిపోయింది. అవన్నీ చేసరికి టెన్ థర్టీ అయిందండి. ఇంకా రేపు సబ్మిషన్ చేయాలంట. నిన్నంతా దాంతోనే సరిపోయింది నాకైతేని. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, ఈ ప్రాజెక్ట్ వర్క్కి మార్క్స్ ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా హోంవర్క్లు అవన్నీ కూడా అవి కంప్లీట్ చేయించేసాను. ఇంకా బ్లౌజుల విషయానికి వస్తే ఇవన్నీ చూసుకుంటేనే రెండు బ్లౌజులు అయితే కుట్టానండి. నా ఫోన్ నిండా వీడియోసే ఉన్నాయి, ఇంకా ఫుల్ అయిపోయింది మెమొరీ అని చెప్పేసి వస్తుంది నాకు మెసేజ్ అయితే. ఇంకా మంచి మంచి వీడియోస్ అవన్నీ డిలీట్ చేయడం ఇష్టం లేక ఇంకా దాని మీదే కాన్సన్ట్రేషన్గా కూర్చుని ఒకే రోజు రెండు మూడు వీడియోలు అనేవి పోస్ట్ చేస్తూ అవి ఖాళీ చేస్తున్నాను అనమాట. అందుకనే వీడియోస్ అనేవి మీకు ఎక్కువ వస్తున్నాయి స్టిచ్చింగ్ ఛానల్లో. రోజుకి ఒక రెండు వీడియోలు మూడు వీడియోలు అలా ఎక్కువ వస్తున్నాయి. అవన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఎడిటింగ్ చేసేసరికి ఇంకా కొంచెం టైం అనేది ఇంకా దానికే స్పెండ్ ఎక్కువ అది ఎక్కువ స్పెండ్ చేస్తున్నాను. మళ్ళీ మంచి మంచి వీడియోస్ అండి అవన్నీ కూడా.
టైం లేక రోజుకి ఒకటే పెట్టేదాన్ని అప్పట్లో. అవన్నీ మళ్ళీ నేను డిలీట్ చేయాలంటే ప్రాణం ఒప్పట్లేదు. సో ఇప్పుడు చపాతీ సారీ మనకి పూరికి పిండి అయితే రెడీ అయిపోయింది. నేను మైదా పిండి వాడను పూరికి. మైదా పిండి అనేది చాలా చాలా తక్కువ, పిల్లలకి కడుపు నొప్పి వస్తుందని చెప్పేసి ఏది చేసినా కూడా మ్యాక్సిమం అయితే గోధుమ పిండితోనే చేస్తాను. అయితే చికెన్ శుభ్రంగా కడిగేసుకుని ఇలాగ ఉప్పు కారం అవన్నీ వేసి కలిపి ఉంచమంటున్నారు. ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టాను. ఈయన వచ్చి కర్రీ చేస్తారు. అంతలోపు పిల్లలకి బ్రష్లు చేయించేసి స్నానం అయితే లేట్గానే చేయిస్తానండి. కటింగ్ చేయించి చేయిస్తారు మా వాళ్ళు ఈరోజు వెళ్ళి కటింగ్ చేయించడానికి తీసుకెళ్తున్నారు. టిఫిన్ తిన్న తర్వాత తీసుకెళ్తారు. దురదొస్తుందంట చిన్నోడికి, ఏపీలో పడినట్టున్నాయి. నిన్న దువ్వాను, అయినా ఏం రాలేదు. అయినా బాగా పెరిగిపోయిందండి హెయిర్. నిమ్మకాయ ఖచ్చితంగా వేయాలంట, బాగా ఉడుకుతుందంట, జ్యూసీగా ఉంటుందని చెప్తున్నారు అనమాట. ఇంకా నిమ్మకాయ కూడా వేసేసి కలిపేస్తున్నాను. కలిపేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెడతాను. అంతలో పిల్లల్ని రెడీ చేపిస్తే ఈయన వచ్చి కర్రీ చేస్తారు. ఎప్పుడూ చేయరండి, నేనే మ్యారేజ్ అయిన కొత్తలో చేసేవారు. ఈరోజు చేయమని చెప్పాను. బాగా చేస్తారు చికెన్ కర్రీ ఒకటి, ఎగ్ అంటే నాన్ వెజ్ రిలేటెడ్ అనేవి కొంచెం బాగా చేస్తారనమాట. ఈ మధ్యన ఆయన వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి నాకు హెల్ప్ చేయట్లేదు. ఇదివరకు బాగా చేసేవారు. నైట్ షిఫ్ట్ చేసేదాన్ని కదా, మార్నింగ్ నేను సెవెన్కి అయిపోతుంది ఆఫీసు. వచ్చేటప్పుడు క్యాబ్ ఇవ్వరండి, వెళ్ళేటప్పుడు ఇస్తారు. లెవెన్ ఓ క్లాక్కి లాగిన్ ఉంటుంది, టెన్ ఓ క్లాక్ క్యాబ్ వచ్చేది. అప్పుడు క్యాబ్కి అయితే మాత్రం వెళ్ళేటప్పుడు అయితే క్యాబ్ ఉండేది, వచ్చేటప్పుడు ఇంకా డే టైం కదా సెవెన్ అనేది ఇచ్చేవారు కాదు. ఇంకా మేము బస్సులోనే వెళ్ళిపోవాల్సిందే. అప్పుడైతే ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యేది. ఆయనమోని ఎయిట్ ఓ క్లాక్కి ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. వంట టిఫిన్ అన్నీ చేసేవారు. అప్పుడైతే బాగా హెల్ప్ చేశారు. ఇంకా నేను ఇంట్లో ఉండేసరికి ఆయన కూడా వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువైపోయింది. అంటే అప్పుడైతే నార్మల్ పర్సన్గా ఉండి వర్క్ చేసేవారు. ఇప్పుడు మేనేజర్ అయ్యారు కదా, ఎయిట్ మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి మేనేజర్ పోస్ట్ అయితే వచ్చింది. సో అంత వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా. అందుకని చెప్పేసి ఇంకా వర్క్ ప్రెషర్ వల్ల నాకేమీ హెల్ప్ చేయట్లేదు. ఇంకా పైగా నేను కూడా ఇంట్లోనే ఉంటున్నాను కదా, ఇంకా నా పనులు నేను చేసుకుంటున్నాను. సో ఇప్పుడు అయితే నా దగ్గర రెండు టాప్స్ అయితే వచ్చాయండి. అయితే ఎప్పుడైనా సరే కస్టమర్లు టాప్స్, బ్లౌజులు అవన్నీ ఎక్కువ ఇస్తారు కదా, వాళ్ళకి ఏం చేయాలంటే అడిగినంత ఇచ్చారనుకోండి మీకు టాప్స్ మనీ, టాప్స్ కుట్టేటప్పుడు అయితే అప్పుడు కుట్టొచ్చు అందరివి. లేదు బ్లౌజులు నేను కుట్టిస్తున్నాను కదా టాప్లకి కొంచెం తక్కువ తీసుకున్న వాళ్ళకి మాత్రం నేను ఇగ్నోర్ చేస్తున్నాను. మీరు ఎలా మీరు ఎలా చేస్తారో తెలియదు కానీ నేనైతే ఇప్పుడు బాగా ప్లానింగ్గా పక్కా ప్లాన్గా నేనైతే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇప్పుడు నాకు బ్లౌజులు, చీరలు, డ్రెస్సులు అన్నీ ఇచ్చి నేను అడిగినంత మనీ ఇచ్చే వాళ్ళని నేను తీసుకుంటున్నాను. లేదు నేను బ్లౌజులు ఎక్కువ ఇస్తున్నాను, బ్లౌజులు అన్నీ కుట్టిస్తున్నాను, టాప్స్కి తక్కువ మనీ తీసుకో లేకపోతే ఇంత తీసుకో అన్న వాళ్ళకి టాప్స్ కుట్టట్లేదు, ఓన్లీ వాళ్ళకి బ్లౌజులే కుడుతున్నాను. కొంతమంది టాప్స్ కుట్టించుకుని అడిగినంత మనీ ఇస్తారు కదా, వాళ్ళకి టాప్స్ టాప్స్ కుడుతున్నాను అంతే. నేను అడిగినంత మనీ ఇచ్చే వాళ్ళకే కుడుతున్నాను, లేకపోతే కుట్టట్లేదండి. ఇప్పుడు ఎట్లా ఉందంటే సిచ్యువేషన్ బయటంతా కూడా చాలా ఎక్కువే ఉంది కాస్ట్. వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ, వీళ్ళు మరీ తక్కువ చేస్తున్నారు. పిల్లల్ని ఏదో ఒక చాక్లెట్ ఇవ్వడాలు, పిల్లలకి ఒక బిస్కెట్ ఇవ్వడాలు అలా చేసేసి కొంచెం మంచిగా చేసేసుకుని నా చేతిలో ఏ వంద నూట యాభై పెడుతున్నారు. ఇంకా అలాంటి వాళ్ళని నేను అసలు ఎంకరేజ్ చేయట్లేదండి. ఇంక ఇప్పుడు మా వాడు షూట్ చేస్తున్నాడండి వీడియో అనేది, నేర్పిస్తున్నాను కెమెరా పట్టుకుంటాం ఎలా పట్టుకోవాలి ఏంటనేది. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో పిండి, గట్టిగా కలిపితే స్మూత్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. మా వాడు బాగా తీసాడు, ఎలా తీస్తాడో ఏంటో అనుకున్నాను కానీ పెద్దోడు, ఇంకా చిన్నోడు లెగలేదు ఇంకాని. నేను ఎక్కడైతే ఏం చేస్తున్నానో అదే చూపించు, ఇంకెక్కడా చూపించకని చెప్పాను. బాగా తీశాడు. ఒక మూడు పూరీలు అయ్యేదాకా తీపించాను. అన్ని పూరీలు అయిపోయినాయండి. మనిషికి నాలుగు చొప్పున చేశానమాట, పైన వాళ్ళకి ఒక మూడు. అలా చేస్తేనే నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది, లేదంటే ఏమవుతుందంటే మిగిలిపోతున్నాయి అన్నీ కూడా. నాలుగు నాలుగు ఎందుకు చేశానంటే సాయంత్రం వరకు మా వాళ్ళు తింటారు పూరీలు అంటే ఇష్టంగానే, కొంచెం క్రిస్పీగా ఫ్రై చేశానంటే. తర్వాత వచ్చేసి కర్రీ దగ్గరికి, కర్రీ కూడా అయిపోతుంది. ఆయిల్ వేసేసి ఫస్ట్, ఆల్రెడీ నేను చికెన్లో ఆయిల్ వేసాను కదా సరిపోతుందంట, కొంచెం ఆయిల్ వేసారు. ఉల్లిపాయలు కట్ చేసిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా బాగా సన్నగా స్లైసెస్ కింద కట్ చేశానండి. అయినా మా వారికి నచ్చలేదు, ఇంకా చిన్న చిన్న కట్ చేయాలి, ఇంత కట్ చేస్తే ఉడకదు తొందరగా మగ్గదు అని ఒకటే గులుగుతున్నారు. కొంచెం పెద్దగా నేను ఇంకా చాలా స్లైసెస్ కింద కట్ చేశాను, మరి విడిపోలేదంట స్లైసెస్ కూడాని. ఇంకా అలా అలా కొడుతున్నారన్నమాట, కొట్టినా కూడా రావట్లేదు, సరిగ్గా కట్ చేయలేదని ఒకటే గులుగుతా ఉన్నాడు పక్క నుండి. ఇంకా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయాల్సిందేమో. సో ఇదంతా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేసి ఉప్పు వేసి మగ్గ ముగ్గు ఉప్పు ముందు వేయరండి ఈయన, తర్వాత వేస్తారు లాస్ట్లో. నేనైతే ఉప్పు వేసి మగ్గ పెడతాను. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకసారి చూసుకోవాలి, చూసుకుంటే ఆ మూలకు పెట్టారు స్టవ్ ఆన్ చేసి. నేను చెప్పాను వీడియోకి ఇటే బాగుంటుంది, అటైతే సరిగ్గా కనిపించదు అని చెప్పేసి మరి ఇటు షిఫ్ట్ చేయించాను. రెండు శారీస్ వచ్చాయి మన రెగ్యులర్ కస్టమర్ దగ్గర నుంచి నిన్న. సో అది వచ్చేసి ఏదైనా వాళ్ళు భలే కస్టమర్ అండి నిజంగా చెప్పాలంటే, ఏది పెట్టినా ఏమన్నారు, నీ ఇష్టం కుమారి నువ్వేమన్నా పెట్టు, కొంచెం డిజైన్ పెట్టు ఏమన్నా పెట్టు. ఇంకా నేను వాళ్ళు అలాంటి వాళ్ళకైతే మంచి మంచి డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేస్తాను, మన నమ్మకం మీద ఇచ్చారు కదా అందుకని.
ఇది ఎలాగ మగ్గి మగ్గబెట్టేసుకోవాలంట మూత పెట్టుకుని. హైలో మగ్గబెట్టుకుంటే ముక్క అనేది గట్టిపడదంటండి. ఇది మొత్తం మగ్గిపోవడానికి మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూసుకోవాలి. చికెన్ బిర్యానీ అవన్నీ కూడా వచ్చండి, బాగా చేస్తారు. నేను ఆయన కూడాని ఇద్దరం బాగానే చేస్తాం. కానీ కొన్ని కొన్ని కర్రీసే సరిగ్గా సెట్ కావు నాకు. పెద్ద పెద్ద ప్రాసెస్ ఉన్నవి అయితే రావు, అరిసెలని ఇవన్నీ. పిండి వంటలు అయితే మా వారు అసలు చేయనివ్వరు, ఎందుకంటే ఏమైనా నూనె మీద వేసుకుంటారు పిల్లలతోటి ఎందుకులే అని. కావాలంటే చేయించుకుని మరీ డబ్బులు ఇచ్చి చేయిస్తారు కానీ నా చేత చేయించనివ్వరు అనమాట. ఇంకా మొన్న ఏదో అట్టు వేస్తుంటే ఎత్తుకో ఎత్తుకొని ఒకటే గోల, ఎత్తుకున్నాను, కొద్దిగా నూనె అనేది నా మీద పడింది. ఇంకా బాబు మీద పడుంటే పాపం బొబ్బులు వచ్చి కొద్దిగా లైట్గా పడింది. అదే బాధ అండి వీళ్ళతోటి, ఎత్తుకోమని ఒకటే సతాయిస్తారనమాట. ఏదైనా వండినా కిచెన్లోకి రావద్దంటే వస్తారు, ఎంత కొట్టినా వినరు, ఎంత తిట్టినా వినరు. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయాయి కదా, కావాల్సినంత ఉప్పు కారం వేసేసుకుంటే సరిపోతుంది. అంతా మగ్గిపోవాలండి మొత్తం కూడాని. తనే వీడియో షూట్ చేశారు, నేను అక్కడ పూరీలు చేస్తున్నాను, అందుకనే కెమెరా ఆఫ్ చేయడం మర్చిపోయినట్టున్నారు, అది ఆన్ అవుతానే ఉంది. కొద్దిగా మగ్గబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మొత్తం అయిపోయింది. ఇంకా కొంచెం కారం ఉప్పు అవన్నీ పడతాయి. కొద్ది కారం. నిన్న పాండా పంపాను కదా, అంటే పాండా తయారు చేసి క్యాప్ పంపించాను కదా, అక్కడికి వెళ్ళేలోపు మొత్తం మా వాడు చిరి చింపేశాడంట. మళ్ళీ మేడం అతికించింది. అవి కూడా చూపిస్తాను, వీడియోస్ చూపిస్తాను చూడండి. నేను నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తాను వీడియోని, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా కొద్దిగా వాటర్ వేసేసి విజిల్ పెట్టనండి, జస్ట్ మూత పెట్టేస్తా, పక్కన చెప్తున్నారన్నమాట. అంతలోపు నాది కూడా పని అయిపోయింది, పూరీల పని. సో పూరీలు కూడా వేసేస్తున్నా. ఇది పొంగట్లేదంటే నూనె ఏమైనా తక్కువ ఉండు ఉండొచ్చు, లేదంటే నేను పూరీలు ఏమన్నా పల్చగా చేసి ఉండొచ్చు. సో ఇది పొంగేటట్టే ఉంది, అది అలా పొంగుతాయి అన్నమాట. నిన్న ఫోటో సెక్షన్ అయింది మా పెద్దోడు చిన్నోడికి కూడా. ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయిపోతుంది కదా, గ్రూప్ అంతా దిగి టీచర్స్తో క్లా క్లాస్ టీచర్స్ తోటి గ్రూప్ అంతా దిగుతారు. ఇది వరకు లాక్డౌన్ వల్ల ఆన్లైన్ క్లాసులు ఉండేవి కదా, ఆ టైంలో లేదు. కానీ మా వాడికి యూకేజీలో ఉన్నాయి, యూకేజీ ఫస్ట్ క్లాస్ ఇది రెండోసారి ఫోటో సెషన్ అనేది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు దాంట్లో.
సో పూరీలు కూడా రెడీ అయిపోయినాయండి ఇంకా. సో మొత్తానికి పూరీలన్నీ చేసేసి ఇంక ఇంత టైం పట్టింది పనంతా అవ్వడానికి. ఎందుకంటే ఆదివారం రోజునే పెసరట్లు వేసుకోవాలన్నా, పూరీలు వేసుకోవాలన్నా, గారెలు వేసుకోవాలన్నా, వడలు వేసుకోవాలన్నా, మసాలా వడలు అవన్నీ కూడా ఈ టైంలోనే చేసుకుంటామండి, సండేనే. సో ఫైనల్గా అయితే కర్రీలు అవన్నీ రెడీ అయిపోయినాయి. తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫిష్ తీసుకొచ్చారు. ఇంకా పులుసు చేయాలి, రెండు పూట్ల కలిపి చేసేస్తా ఇంకా, ఎందుకంటే ఏమన్నా కొద్దిగా బ్లౌజులు కట్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఈరోజు పని అవ్వదు కదా.
ఇలా మెసేజ్లు వస్తాయండి. మెస్ మెసేజ్ వచ్చినప్పుడు ఇందులో మన వాళ్ళు ఎవరో చూసుకోవాలి. ఇది మన వాళ్ళు కాదు, ఇది పాండా, నిన్నంతా పాండా గ్యాంగ్ అనమాట. ఇక్కడ కూడా మన వాళ్ళు లేడు. నేను వెతుకుతా ఉంటా మెసేజ్ రాగానే. బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకెళ్ళి ఇక్కడ ఉన్నాడండి. బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకెళ్ళాడు. ఇదిగోండి మన కార్తీక్, నేను చేసిన పాండా ఇదే బ్లాక్ కలర్. వీడు కూడా కాదనుకుంటా అండి, వీడు కాదు, వీడేనా? చెప్పులైతే వేరే వేసుకెళ్లారు, ఈ వీడు కాదు. మనోడు ఎక్కడున్నాడా అని వెతుక్కోవాలి దీంట్లోనే. ఇదిగో దొరికాడు, దొరికాడు, ఇక్కడ ఉన్నాడు. మన పిల్లలు కనిపిస్తే అదొక ఆనందంగా ఉంటుంది కదా. నేను మనోడిలాగే ఉన్నాడు కానీ మనోడు కాదు. ఇక్కడెక్కడా లేరండి. ఇంకో దీంట్లో ఉన్నాడు, ఇందులో లేడు, ఇక్కడ ఉన్నాడు చూడండి. ఇదిగో వీడు, ఈ పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయి కదా, నేను పైన బ్లాక్ కలర్ స్మైలీ స్మైల్ ఇచ్చాడు చూసాడా, వీడే మా వాడు. మంచి చేసి పంపించాను ఎంతో బాగా. అక్కడికి వెళ్ళి చిరగొట్టుకున్నాడు చూడండి వీడే. ఇంకో స్మైల్ ఇచ్చాడు చూసాడా, వాడే. అలా చూసుకుంటా ఉంటానండి మా వాళ్ళని, అదొక హ్యాపీనెస్ అనమాట. ఇంకా అందరివి కూడా ఇక్కడే ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఏమీ లేదు, ఒక రెండు శారీస్ వచ్చాయి చూడాలి. సో ఇంకా ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.